భూమి తను వండిన వంటలన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉంచి తనే స్వయంగా వెళ్ళి ఒక్కొక్కరిని భోజనానికి పిలుస్తుంది. ఇక దాంతో ఇంట్లో వాళ్ళంతా కూడా హాల్లోకి వస్తారు. అలా డైనింగ్ టేబుల్ దగ్గరికి వాళ్ళు వచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ భూమితో, అమ్మ భూమి, ఈరోజు అందరినీ నువ్వే స్వయంగా వచ్చి భోజనానికి పిలిచావు, ఏమైనా విశేషమా అని చెప్పి అంటూ ఉంటే, విశేషం ఏం లేదు అంకుల్, ఖాళీగా కూర్చుంటే బోర్ కొడుతుందని వంటలన్నీ నేనే చేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్ చంద్ర, అంతంత మాత్రం ఉన్న హెల్త్తో నువ్వు ఇన్ని వంటలు ఎలా చేస్తావు, ఎవరు నిన్ను వంట చేయమంది అంటూ భూమిని అడుగుతూ ఉంటాడు. భూమి ఏం మాట్లాడకుండా మౌనంగా అలా అపూర్వ వైపు చూస్తూ ఉంటే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పమ్మా, ఎవరు నిన్ను వంట చేయమంది అంటూ అపూర్వ వైపు చూస్తూ, ఏంటి అపూర్వ ఇదంతా? భూమిని కూడా నా కూతురు నక్షత్రలాగా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా, మరి ఏంటిది? తను వంట చేస్తూ ఉంటే నువ్వెలా చూస్తూ ఊరుకున్నావంటూ అలా శరత్చంద్ర అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అలా భూమి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.